నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో గత కొంతకాలంగా ఫోన్ ట్యాపింగ్ అంశం కుదుపుతోంది. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలను ఇవాళ వెలికి తీసే కార్యక్రమంలోని ఇవాళ రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో అందరికీ స్వేచ్ఛ ఇచ్చి కొంత వెలికి తీస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొద్ది రోజులు కాళేశ్వరం మీద పెద్ద ఎత్తున అట్లాగే రెవెన్యూకి సంబంధించినటువంటి డెఫిషిట్ మీద వైట్ పేపర్ రిలీజ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశంలో ఎమ్మెల్యేలని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి ఆ ప్రాజెక్టులో జరిగినటువంటి లోపాలని, కుంగిపోయినటువంటి పిల్లర్లను కూడా ఎత్తి చూపించి ఇవాళ ప్రజలందరి ముందు తేటతెల్లం చేశారు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది పదేళ్ల పాలనలో అంటూ కూడా. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో అనేక అంశాలు వెలికి చూస్తున్నాయి. ప్రధానంగా చాలామంది పాత్ర బయటకు వస్తుంది. ఏం చేశారు, ఎట్లాంటి అరాచకాలకు పాల్పడింది బీఆర్ఎస్ అనేది తెగ ఓపెన్ చేసి మరి ఇవాళ కళ్ళకు కట్టినట్టుగా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలన్నింటినీ కూడా పోలీసులు తిరగదోడుతున్నటువంటి పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, బ్లాక్మెయిల్ దందాలు, ఒక ప్రైవేటు మాఫియా ఇట్లా బయటకు వస్తున్నటువంటి సందర్భంగా తాజాగా ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం ఓవైపు నడుస్తున్నటువంటి క్రమంలోనే కొంతమంది ప్రతిపక్ష నేతలు, ఇతర పార్టీల నేతలందరూ కూడా kaleshwaram project ఏమైంది, ఎందుకు మరుగున పడింది అనే ఒక విమర్శ ఉన్నటువంటి తరుణంలోనే ఇవాళ kaleshwaram project సంబంధించినటువంటి అంశంలో విచారణ ఏదైతే గతంలో విచారణకు ఆదేశించిందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మాణంలో జరిగినటువంటి అక్రమాలపైన కూడా విచారణకు వచ్చే వారం నుంచి మొదలు కాబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇవాళ తెర మీదకి kaleshwaram project మరోసారి వచ్చింది. సో ఇప్పటికే ఈ మేరకు ఎంక్వైరీ కమిషన్ కూడా రెడీ అవుతున్నట్లు కూడా తెలుస్తోంది. రెండు మూడు రోజుల్లోనే కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి జస్టిస్ చంద్రఘోష్ హైదరాబాద్కు రాబోతున్నారు. ఆయన వచ్చిన వెంటనే ఎప్పుడు ఎవరిని విచారణకు పిలవాలనే అంశంపైన ఒక క్లారిటీ వస్తుందంటూ కూడా అధికార వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇక రెండు రోజుల క్రితం ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా అట్లాగే ఇతర ఇరిగేషన్ అధికారులు కూడా పశ్చిమ బెంగాల్కు వెళ్లి కమిషన్ చైర్మన్ను కలిశారు. ప్రాజెక్ట్ నిర్మాణం మొదలుకొని మేడిగడ్డ బ్యారేజ్ కుంగుపాటు అట్లా అనేక అంశాలు తదితర పరిణామాలన్నింటినీ కూడా ఆయనకు వివరించారు. సో ఇక ఈ ఏడాది జూన్ ముప్పై లోపు విచారణ పూర్తి చేసేందుకు కమిషన్కు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను ప్రభుత్వం సమకూర్చబోతోంది. మరోవైపు జస్టిస్ చంద్రఘోష్ సూచనల మేరకు విచారణ కమిషన్ ఆఫీస్కు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే ప్రభుత్వం చేస్తోంది. ప్రస్తుతానికి సుమారు పదిహేను మంది స్టాఫ్ కూడా నియమించినట్లుగా కూడా వార్తలు అందుతున్నాయి. ఇందులో సాంకేతిక నిపుణులు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. విచారణ ప్రక్రియ మొత్తం సీసీ కెమెరాల ముందు జరగాల్సినటువంటి ప్రక్రియగానే కొంత రూపొందిస్తున్నారు. మరోవైపు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మరోవైపు బీఆర్కే బిల్డింగ్లో విచారణ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు. దిల్కుషా గెస్ట్ హౌస్లో కమిషన్ చైర్మన్ వసతి కోసం ఆ ఏర్పాట్లు ప్రస్తుతం అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే చైర్మన్ భద్రత కోసం ఎస్కార్ట్గా టూ ప్లస్ టూ సెక్యూరిటీ ఉండే విధంగా కూడా ఏర్పాట్లు ఇప్పటికే హోంశాఖ చేస్తోంది. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి బహిర్గతం చేసేందుకు కమిషన్ ఎవరినైనా పిలిచే అధికారం ఉంటుంది కాబట్టి నిర్మాణంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి అప్పటి మంత్రులు, అధికారులు, కాంట్రాక్టర్లు అందరినీ కూడా పిలిచే ఛాన్స్ ఉంటుందనేది స్పష్టంగా అధికార వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ముందుగా సంబంధిత వ్యక్తులకు, సంబంధితంగా ఆ శాఖలకు, మరోవైపు ఆ సంస్థలకు కూడా ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి ఎంక్వైరీకి రావాలని ఆదేశించే అవకాశం ఉంటుంది. ఇక జస్టిస్ చంద్రఘోష్ మొదటగా ఇరిగేషన్ ఇంజనీర్లను పిలిపించి విచారించే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత ఇక ఇతర అధికారులు, లీడర్లు, అట్లాగే సంస్థలు, మెగా కానీ లేకుంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఇన్వాల్వ్ అయినటువంటి అన్ని సంస్థలకు కూడా ఇవాళ నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పు, ఎక్కడ లోటుపాటు జరిగింది, ఎంత మేర అవినీతి జరిగింది, ఎవరెవరి చేతులకు డబ్బులు మారాయి, ఇట్లా అనేక అంశాలు కాళేశ్వరంలో ఇవాళ చంద్రఘోష్ కమిటీ నిగ్గు తేల్చబోతా ఉంది. సిట్టింగ్ జడ్జితో ఇప్పటికే రేవంత్ రెడ్డి విచారణ చేయిస్తాం, ట్రాన్స్పరెన్సీగా విచారణ ఉంటుంది అని చెప్తున్నటువంటి సందర్భంగా ఇవాళ kaleshwaram project విచారణ కొంత నోటీసులు ఎప్పుడైతే ఇస్తారంటూ కూడా కొంత వార్తలు కొంత బయటకు వస్తున్నాయి. అప్పటి నుంచి కొంత హై టెన్షన్గా ఇవాళ వాతావరణం నెలకొంది తెలంగాణ రాజకీయాల్లో. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ వెన్నులో ఇవాళ వెనుకు పుడుతున్నటువంటి సందర్భాలు ప్రస్తుతంగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విచారణ సిట్టింగ్ జడ్జితో విచారణ చేపడుతున్నటువంటి సందర్భంగా మరి ఈ విచారణలో వచ్చే వాస్తవాలు ఏంటి, ఎంత మేర అప్పు జరిగింది, తెలంగాణ డెఫిసిట్కి కాళేశ్వరం ప్రధాన ఆదాయ వనరుగా ఇవాళ జరిగిందా, మరోవైపు బీజేపీ ఆరోపిస్తున్నట్టుగా నిజంగానే కాళేశ్వరం బీఆర్ఎస్కు ఏటీఎంగా మారిందా, ఈ అన్ని అంశాలపైన మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.